కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ మేము నిన్న మాట్లాడడానికి సమాధానం చెప్పలేక ప్రభాకర్ రెడ్డి నీ దగ్గర ఉండే వాళ్ళ ద్వారా మాట్లాడించడం మంచి పద్ధతి కాదు అని అన్నారు ఏదైనా ఉంటే మేము అడిగిందని సమాధానం ఇవ్వు అని అన్నారు నిన్నపల్ల మండలం పంచేడ్ నేను మా రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఇద్దరం కూడా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నేను మాట్లాడాను విజయసాయి రెడ్డి గారు కూడా మాట్లాడారు మేము మాట్లాడిన దానికి సమాధానం ఎవరు చెప్పాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు సమాధానం చెప్పాలి కానీ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో బాత్రూములు కడిగేవాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విప్పేసిన బట్టలు ఉతికి ఆరేసేవాళ్ళు చేత మా మీద మాట్లాడించారు ఒకటే అడుగుతున్నావు నీకు చేతగాక పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడడం రాదా బహిరంగ సభలలోనే నువ్వు మాట్లాడలేవు నీ చెంచాల చేత మాట్లాడించేది ఏంది నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నేను అడిగిన వాటికి విజయసాయి రెడ్డి గారు అడిగిన వాటికి సమాధానం చెప్పు నువ్వురా వచ్చే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నువ్వేం అడుగుతావు అడుగు మేము మరల పత్రికా విలేకరుల సమావేశం పెట్టి రిప్లై ఇస్తాం నువ్వు భయపడిపోయి నీ చరిత్ర అంతా మేము ఇప్పుతామని చెప్పి నీ చెంచాల చేత నీ ఇంటి ముందు గేట్లు తీసేవాళ్ళ చేత మా మీద ఈరోజు విమర్శలు చేయించావు అవకాశవాదులు మాట్లాడారు ఈరోజు కేవలం ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర డబ్బులు దండుకునేదానికే మా మీద ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి విమర్శలు చేశారు నువ్వురా నువ్వు ఏం చెప్తావో చెప్పు ప్రెస్ మీట్ పెట్టి దానికి సమాధానం చెప్పేదానికి మరలా మేము సిద్ధంగా ఉన్నాం రెడ్డి గారు చాలా బాగా చెప్పినారు నువ్వు మాట్లాడిన దానికి మా విజయసాయిరెడ్డి గారు చెప్పడం జరిగింది నీకు చేతనైతే నువ్వు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి నేను అడిగిన వాటికి రెడ్డి గారు అడిగిన వాటికి సమాధానం చెప్పు మధ్యలో నీ ఇంటి దగ్గర గేట్లు తీసేవాళ్ళు మీ ఇంటి దగ్గర వాచ్మెన్లు చేత మమ్మల్ని మాట్లాడిచ్చేది ఏంది సిగ్గులేదా నీకు బుద్ధుందా నీకు నువ్వు మళ్ళా నెల్లూరు పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్నావు దేనికి ఎత్తు భారము పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి మాట్లాడలేవు బహిరంగ సభల్లో మైక్ పట్టుకుంటే వణికిపోతే నీ చెయ్య నీ గొంతులో నుంచి మాటలు రావు నీకెందుకని ఎంపీ పదవి ఏం తప్పు మాట్లాడాం నేను విజయసాయిరెడ్డి గారు ఉన్న వాస్తవాలు పత్రికా విలేకరుల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశాం మేము మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే నువ్వు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఖండించు ధైర్యం లేదా దమ్ము లేదా నువ్వు మగాడివి కాదా భయమా నీకు ప్రెస్ బహిరంగ సభల్లోనే మాట్లాడలేవు నువ్వు ఇప్పుడు ఏమొస్తావు విజయసాయి రెడ్డి గారు మాట్లాడింది వాస్తవమే కదా ఏ రోజు నెల్లూరు జిల్లాలో ఉన్నావు నువ్వు ఎప్పుడు ప్రజల మధ్యకు వచ్చావు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన రాజ్యసభ తీసుకుంటే మేము ఎమ్మెల్యేలుగా నిన్ను తీసుకెళ్లాం మా నియోజకవర్గాల్లోకి అప్పుడు దాకా నీకు దిక్కు లేదు తెలుగుదేశం పార్టీలో నువ్వు రాజ్యసభ ట్రై చేశావు నీకేం ఇచ్చేదని చంద్రబాబు ఆ రోజు మాట్లాడినాడు మా దగ్గరకు వచ్చావు మా జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ ఇచ్చారు ఆరు సంవత్సరాలు రాజ్యసభ తీసుకొని నువ్వైతే నెల్లూరులో లేవు కదా అదే కదా మా విజయసాయి రెడ్డి గారు చెప్పింది నువ్వు ఎక్కడెక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నావో ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నావు అవి మా విజయసాయి రెడ్డి గారు చెప్పారు నువ్వు సమాధానం చెప్పాలి ప్రెస్ మీట్ పెట్టి నీ దగ్గర డబ్బు కాశపడి నీ చుట్టూ తిరిగే చెంచాల చేత మమ్మల్ని తిట్టిస్తావా రా నువ్వురా నీ ఇంట్లో ఉంచి రా నీకు సమాధానం చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం నీకు ఆ దమ్ము లేదు నీకు ఆ పౌరుషం లేదు నువ్వు అసలు మగాడువే కాదు ఆ ఎంపీ సీటు ఏం చెప్పావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను వచ్చి ప్రతిసారి కొవ్వూరు నియోజకవర్గంలో తిప్పినప్పుడు కారులో ఏం మాట్లాడేవాడివి నీ ఇంట్లో ఏం మాట్లాడేవాడివి జగన్మోహన్ రెడ్డి గారంత మహానుభావుడు మంచి వ్యక్తి ఎవ్వరూ లేరని మాట్లాడింది వాస్తవమా కాదా ఎన్నిసార్లు తిట్టావు చంద్రబాబు నాయుడుని నా ముందు కానీ నాతో కూడా వచ్చిన వాళ్ళ ముందు కానీ తిట్టలేద నువ్వు ప్రతి మాట నా దగ్గర ఉంది నువ్వు చంద్రబాబు నాయుడిని ఎన్ని దిక్కులు తిట్టావో మా దగ్గర అవన్నీ ఉన్నాయి ఆకాశానికి ఎత్తేసావు కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చిన దానికి బయటకు వెళ్ళిపోయినావు ఎందుకు ప్రభాకర్ రెడ్డి గారు అందరం బాగున్నాం ఒక దగ్గర ఒక పేద కుటుంబానికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఓర్చుకోలేక ఓరలేక వెళ్ళిపోయి నేను విజయసాయిరెడ్డి గారు ఉన్న వాస్తవాలు బయటపెడితే నువ్వు భయపడి పత్రికా విలేకరుల ముందుకు రాకుండా నీ దగ్గర ఉండే అటెండర్ల చేత నీ ఇల్లు కడిగే వాళ్ళ చేత నీ బాత్రూములు కడిగే వాళ్ళ చేత మమ్మల్ని మాట్లాడిస్తావా ఈరోజు ఇప్పటికైనా చెప్తున్నా విజయసాయి రెడ్డి గారు నిన్న మాట్లాడిన దానికి నేను మాట్లాడిన దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం రేపటికి కట్టుబడి ఉంటాం ముందు ముందుకి కూడా కట్టుబడి ఉంటాం నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడు మరలా సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నావు అంతే తప్ప చెంచాగాళ్ళ చేత మాట్లాడుతున్నా మాట్లాడించవద్దు